మీరు చూస్తున్నది V999 Vishwam 999 News. Visakha steel ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులపై మేనేజ్మెంట్ చాలా రోజులుగా మొండి వైఖరి వహిస్తుంది. ఎన్నో విధాలుగా వాళ్ళకి రావాల్సినటువంటి కార్మిక హక్కులను కాలరాస్తుంది. దీనికి వ్యతిరేకిస్తూ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు అన్ని హెచ్ఓడీలకు దగ్గర ధర్నాలు నిర్వహిస్తూ వారికి మెమరాండంలు సమర్పించడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వారు మొండి వైఖరిని విడనాడట్లేదు. దీనికి నిరసనగా ఇంకా సమ్మె దిశగా వెళ్దామని నిర్ణయం తీసుకుంటూ ఈరోజు సాయంకాలం సమ్మె నోటీస్ ఇచ్చేందుకై అంతా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్మికుడు పాల్గొని మన యొక్క సత్తా ముందుగానే తెలియజేసి ఈ యొక్క సమ్మె నోటీస్ మేనేజ్మెంట్కి ఇద్దామంటూ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులకు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు ఇందులో పాల్గొవాలని వారు ఆశిస్తున్నారు.
స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపు నుంచి ముందుగా నమస్కారాలు. నా ముందును కూడా మరి అఖిలపక్ష కార్మిక సంఘ నాయకులందరూ కూడా ఒక విన్నపం విన్నవించడం జరిగింది. ఏదైతే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు దాని మీద ప్రధానంగా మ్యాన్ పవర్ తగ్గించాలని చెప్పేసి అని, అదేవిధంగా ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ 2100 కూడా తగ్గించాలని చెప్పేసి అని యాజమాన్యం ప్రయత్నాలు చేస్తుంది. దానికి అనుగుణంగానే ప్రభుత్వాలు కూడా పనిచేస్తున్నాయి. దాని మీదే మనం గతంలో ఈడీ వర్క్స్ ధర్నా, అదేవిధంగా ఏడిఎం బిల్డింగ్ ధర్నాలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కానీ ఎటువంటి ధర్నాలు చేసినా సరే మేము ఎటువంటి మ్యాన్ పవర్ తీయట్లేదు, అదేవిధంగా 2400 ఆపట్లేదు అని చెప్పేసి అని యాజమాన్యం ఒక పక్క చెప్తూనే ఉంటుండగా టెండర్లు, కొత్త టెండర్లు వచ్చే క్రమంలో ఆల్రెడీ సిఎంఎస్లో టెండర్ వచ్చే క్రమంలో అక్కడ ఎస్ఎంఏ ఏఎస్ఎంఏ కట్ చేసి టెండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందులో మ్యాన్ పవర్ కూడా తగ్గించడం జరిగింది. 30 మంది ఉన్న కార్మికులది 19 మంది కార్మికులు చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ ఆలోచించుకొని మరి ఇలాగా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తే యాజమాన్యం కానీ పైన ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ముందుకు రావట్లేదు. ఏదో ఒక కార్యక్రమం చేసుకుందాం అని చెప్పేసి అని అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ 2-3 సార్లు చర్చలు జరిపి తుదికి మనం సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పేసి అని, ఎందుకంటే గతంలో మనం 2005లో ఏదైతే అలౌన్స్ 300 రూపాయల కోసం 16 రోజులు సమ్మె చేసి 16వ రోజు మనం అగ్రిమెంట్ చేసుకుని 300 సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తవేమీ కాకపోయినా ఉన్న హక్కులు కాపాడుకోవడం కోసం ఏవైతే హాలిడేస్ కానీ, అలౌన్సులు కానీ, ఉన్నటువంటి వెల్ఫేర్ అలౌన్స్ కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఎప్పుడో అఖిలపక్ష కార్మిక సంఘాలు అన్నీ కూడా 95లో పోరాడి సాధించుకున్నటువంటి కాంట్రాక్ట్ మారిన కార్మికుడు కొనసాగే విధానాన్ని ఈరోజు ఆ విధానాన్ని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఈరోజు కార్మికులందరూ కలిపి అఖిలపక్ష కార్మిక సంఘాలను చర్చించి సమ్మె నోటీస్ ఈరోజు ఇవ్వడం కోసం నిర్ణయించుకున్నాం. కాబట్టి ప్రతి కార్మికుడు, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు యూనియన్లో ఉన్నవాళ్ళు, యూనియన్లో లేకపోయిన వాళ్ళు, ఎందుకంటే చాలామంది యూనియన్లో కూడా సభ్యత్వాలు కూడా చేయట్లేదు. అందరూ కలిపి ఏకదాటిగా ఈరోజు సెంట్రల్ స్టోర్ జంక్షన్ దగ్గర నుంచి ర్యాలీగా వెళ్ళి ఏడిఎం బిల్డింగ్ దగ్గర సమ్మె నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 5:30కి ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా ఆ సమ్మె నోటీస్ ఇవ్వడానికి అందరూ కూడా కార్మికులందరూ రావాలని చెప్పి కోరుకుంటున్నాం.